ఎక్కడంటే అక్కడ పడుకుంటుంది, ఊకే ఆవలిస్తుంది. దిష్టి తీద్దాం రండి. చిన్ని పండు కలికి ఎంత డల్ అయిపోయింది నానా, ముఖం చూపినది. ఏమో ఇంత క్యూట్ పండు ఎట్లయిపోయిందమ్మో, స్నానం చేసుకుందా చిన్న పండు, కొండలో ఊసులు వచ్చినాయా? పొరుగు దిష్టి, నా దిష్టి, ఊరి దిష్టి, ఊర్లో కుక్కల దిష్టి, ఇంటి ముందరకు వచ్చే దిష్టి, ఇంటి దిష్టి, ఉందే దిష్టి పోలే మన చిన్న, ఉందే దిష్టి, ఉందే దిష్టి. ఉమ్మి తూ, తూ, తూ. అబ్బా.
బా, నిజంగా దిష్టి.
ఎంత దిష్టి ఉంది నాన్న నీకు.
అన్నం తింటలేదు పొద్దున్న నుంచి అని.
పొద్దు నుంచి అన్నం తింటట్లేదంట చిన్బండు. దిష్టి తిన్నా. ఇంత దిష్టి ఉందా నీకు? యాక్చువల్గా పొద్దున ఎన్ని పాలు తాగిందంతే, ఏం పెట్టినా తింటలేదు. ఇంకో నాన్ వెజ్ మధ్యాహ్నం పెడితే అట్లనే మటన్. ఇప్పుడు దిష్టి తీసినా కొన్ని పాలు తాపుదామని పాలు బిస్కెట్ కలిపిన. ఇది నాకు ఎట్లయిందంటే సన్నవిల్ల లెక్క అయింది. ఇంగో ఇగో ఎట్లెక్కుతుంది చూడు. సన్నవిల్ల అన్న జర మేలు, పండబెడితే వండుకుంటుంది. ఇది అట్లా కాదు, ఉరికిపిస్తుంది. అది కావాలంటది, ఇది కావాలంటది. చూస్తాయి అంటే నాకే బాధ.